ప్రైజ్ గారండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
క్రైస్తవులు అప్పుల బాధ నుంచి ఎలా బయటపడాలి? బైబిల్ ఏం చెప్తుంది?
చెప్తానమ్మా. బైబిల్ సామెతల గ్రంథము 22వ అధ్యాయం 7వ వచనం ప్రకారము అప్పు చేయవాడు అప్పిచ్చేవానికి దాసుడు అవుతాడు అని. అప్పుల పాలైపోయిన వాళ్ళు దాసులు అని పిలువబడుతున్నారు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం ప్రకారము మనం స్వతంత్రంగా ఉండడానికి పిలువబడ్డాం. అంటే దాసులుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు, స్వతంత్రంగా ఉండడమే దేవునికి ఇష్టం. అప్పుడు మనం ఏం చేయాలంటే అప్పులు చేసి, తెలుసో తెలియక అప్పులు చేసి ప్రభు అప్పుల పాలైన దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఉపవాసం ఉండి విజ్ఞాపన చేసి నన్ను స్వతంత్రంగా చేయి, స్వతంత్రంగా చేయి మనం ప్రార్థన చేసిన దేవుడు ఖచ్చితంగా మనం ప్రార్థన ఆలకించి మనల్ని ఆ బానిసత్వం నుండి, మనల్ని ఆ కాడి నుండి ఆయన మనల్ని బయటకు తీసుకుని వస్తాడు. అయితే మనం చేయవలసిన కార్యాలు రెండు కార్యాలు ఉన్నాయి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనం ప్రకారం బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడు అవుతాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని. మనం బద్దకించకుండా శ్రద్ధగా పనిచేయాలి. ఇంకొకటి ఏంటంటే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనం ప్రకారం దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకి ఇష్టం అన్నట్టుగా మనం ఇచ్చే దశమ భాగం, మనం ఇచ్చే కానుక త్రాసులో తూచినప్పుడు అది తక్కువ కాకుండా అది మనం చూసుకోవాలి. అలాగే ఫిలిప్పీ 4వ అధ్యాయం 19వ వచనం ప్రకారము దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరాన్ని ఆయన మన తీరుస్తాడు. మరి చూసినట్లయితే ఇస్సాకు ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతుల పంట ఆయన కోసినట్లుగా, అలాగే రెండో రాజులు 4వ అధ్యాయం 1వ వచనం ప్రకారం అప్పుల పాలు ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య తోడు వెళ్ళబుచ్చుకున్నప్పుడు దేవుడు ఏ రీతిగా అద్భుత రీతిగా మరి ఆవిడ అప్పుల సమస్యల నుండి, అప్పుల ఊబిల నుండి ఎలాగైతే బయటకు తీసుకుని వచ్చాడో అదే విధంగా మరి మనల్ని కూడా దేవుడు తప్పనిసరిగా అద్భుత రీతిగా ఈ అప్పుల సమస్యల నుండి తీసుకుని వస్తాడు. అది.